ఈ రోజున మీరు అనుసరించుకుంటూ, తలపోసుకుంటూ, మెడిటేట్ చేసుకుంటూ వెళ్ళొద్దు. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, నువ్వు దేని మీద పొదుగుతూ ఉంటావో దాన్నే కంటావు అని. చెడును గురించి ఎక్కువ ఆలోచిస్తే చెడు నీ జీవితంలో భాగమవుతుంది. అవినీతిని గురించి ఆలోచిస్తే అవినీతి నీ జీవితంలో భాగమవుతుంది. పాపాన్ని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే పాపము నీ జీవితంలో భాగమవుతుంది. కానీ దేవుణ్ణి గురించి, దేవుని వాక్యాన్ని గురించి ఆలోచిస్తే దేవుడు నీ జీవితంలో ఒక భాగం అవుతాడు, లేక దేవుని రూపము నీలోనికి వస్తుంది. నువ్వు దైవ పోలికలోనికి మార్చబడతావు. దేవుని ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమ నీ గుండెల్లోనికి వస్తుంది. నీవు కూడా ప్రేమ కలిగిన వ్యక్తిగా మారిపోతావు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం మనకి ఇంకొక మాట కూడా సెలవిస్తుంది. ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతావని. ఎందుకు శాంతి లేదు ఈరోజు? సమాధానం ఎందుకు లేదు? We have no trust in God, that's why we have no peace. మనకు దేవుని మీద నమ్మిక లేదు, అందువలన మనకు సమాధానం లేదు. దేవుని యందలి నమ్మిక మీకు సమాధానాన్ని ఇస్తుంది. దేవుని యందు నమ్మిక మీకు సంతోషాన్ని ఇస్తుంది. దేవుని యందలి నమ్మిక మీకు బలాన్ని ఇస్తుంది. దేవుని యందలి నమ్మిక మీకు అద్భుతమైన స్వస్థతను చేకూరుస్తుంది. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకములోనికి వచ్చి ఆయన అనేక స్థలాలలో అనేకమైన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేశాడు. ఆయన స్వస్థతలు చేసిన సమయంలో, అద్భుతాలు జరిగించిన సమయంలో, ప్రజలు ఆరోగ్యవంతులుగా మారిన సందర్భాలలో ఆ ప్రజలతో ఆయన మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు. నీ నమ్మిక నిన్ను బాగు చేసింది, నువ్వు సమాధానము గల దానవై వెళ్ళు అని. మరొక చోట ఆయన అంటాడు, నమ్మిక మాత్రం ఉంచు అన్నాడు. Just your faith is enough. Faith in God solves all of your problems. దేవుని యందలి విశ్వాసము నీ సమస్యలకు పరిష్కారాన్ని కలిగిస్తుంది. ఈ రాత్రి వేళ ఎన్ని సమస్యలు మీ జీవితంలో ఉన్నాయో నాకు తెలియదు, ఎన్ని బరువులు మీ బ్రతుకులో ఉన్నాయో తెలియదు, ఎన్ని అయోమయపు ఆలోచనలు మీకున్నాయో తెలియదు, ఇప్పటి వరకు దేనిని దేనిని నమ్మి ఇంకా బరువులు పెంచుకుంటూ వెళుతున్నావో నాకు తెలియదు. నీ అంతటి నీవే ప్రయత్నం చేసి ఇంకా చిక్కుముడిలోనికి ఎక్కడైనా వెళ్ళిపోతున్నావో నాకు తెలియదు. కానీ ఈ రాత్రి వేళ, ఈ సంవత్సరం యొక్క ఆరంభ భాగంలో దేవుని సేవకుడుగా ఈ గ్రామానికి, ఈ ప్రజలకు నేను ఒక పిలుపునిస్తున్నాను. దేవుని యందు విశ్వాసం ఉంచండి ఈ రాత్రి వేళ. దేవుని యందు నమ్మిక ఉంచండి ఈ రాత్రి వేళ. దేవుని నమ్ముకోండి ఈ రాత్రి వేళ.
దేవునికి జీవితంలో స్థానం ఇవ్వండి. ఈ రాత్రి వేళ మీ జీవితం చాలా అద్భుతమైనటువంటి ఆనందదాయకమైనటువంటి జీవితంగా మారుతుంది. నీ నమ్మిక నీకు ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు వారి తదనంతరం ఆయన శిష్యవర్గం, ఆయన ఎన్నుకున్నటువంటి ఆయన శిష్యులు దేవుని సువార్తను అనేక స్థలాల్లో చాటించారు. వారి ద్వారా కూడా అనేకమైన అద్భుత కార్యాలు జరిగాయి. ఆ అద్భుత కార్యాలను గురించి ఒకానొక రోజున పేతురు, యోహాను మాట్లాడుతూ అన్నాడు, ఆయన యందలి నమ్మిక ఇతనికి పూర్ణ స్వస్థత కలగజేసెను అన్నాడు. దేవుని స్తోత్రం. ఆయన యందలి నమ్మికే, ఆయన యందలి విశ్వాసమే ఇతనికి పూర్ణ స్వస్థత కలిగించింది అని. దేవుని పిల్లలరా, నిజమైన ఔషధం ఏమిటో తెలుసా? జస్ట్ టానిక్లు కాదు, మందులు కాదు. దేవుని యందలి నిజమైన నమ్మకం, నిజమైన విశ్వాసం మెడిసిన్స్ అన్నిటికంటే కూడా అద్భుతంగా పనిచేయగలిగిన అద్భుతమైన మెడిసిన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దేవుని అందలి నమ్మిక మీ జీవితాల్లో ఉండగలిగితే మీరు చాలా అద్భుతమైనటువంటి రీతిలో మీరు దీవించబడ్డానికి, ఆశీర్వదించబడ్డానికి వీలవుతుంది. దేవుని అందలి నమ్మిక ఇంకా ఏం చేస్తుందయ్యా అంటే నువ్వు సంతోషించేటట్లుగా చేస్తుంది. అంతేకాదు, 5వ చరణంలో అంటాడు, నీ మార్గమును యెహోవాకు అప్పగించుము, నీవు ఆయనను నమ్ముకొనుము అన్నాడు. నీ మార్గాలను ఆయనకు అప్పగించు. నీ నమ్మిక ఏం చేస్తుందంటే, you are surrendering your life to give God. నీ నమ్మిక నిన్ను నీవు ఆయనకు అప్పగించుకునేటట్లు చేస్తుంది. దేవునికి స్తోత్రం. నమ్మకపోతే మనం అప్పగించుకోలేము, నమ్మితే అప్పగించుకుంటాం. దేవునికి స్తోత్రం. మన నమ్మిక మన మీదే మనం ఆధారపడేటట్లు చేయదు, మన నమ్మిక దేవుని మీద ఆధారపడేటట్లుగా చేస్తుంది. దేవునికి అప్పగించుకునేటట్లు చేస్తుంది. ప్రభువు కూడా చాలాసార్లు చెప్పాడు. అలాగే పేతురు తన పత్రికలో రాస్తూ అంటాడు, మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయంలో, నీ పనుల భారమును అంతటినీ కూడా ఆయనకు అప్పగించు, దేని గురించి చింతపడకండి, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి, ఆయన మిమ్మల్ని గురించి ఆలోచిస్తున్నాడు అన్నాడు.
ఆయనకు అప్పగించినప్పుడు చేసే పని ఏమిటో తెలుసా? You are laying all your burdens upon him. నీవు నీ యొక్క భారాలను ఆయన మీద వేస్తున్నావు. నీ నమ్మిక ద్వారా ఆయనకు నిన్ను నువ్వు అప్పగించుకుంటున్నావు. ఆ నమ్మిక ద్వారా ఆయన మీద నిన్ను నీవు పెట్టివేసుకుంటున్నావు. లోకం మీద నీ నమ్మిక నిన్ను నట్టేట ముంచుతుందేమో కానీ ఈ యొక్క మంచివాడు, ఈ పరిశుద్ధుడు, ప్రేమగల దేవుని మీద నీ నమ్మిక నిన్ను ఎక్కడా కూడా బెసగనివ్వదు. నీ జీవితానికి అద్భుతమైన ఆశీర్వాదాన్ని కలిగిస్తుంది. దేవునికి స్తోత్రం. ఇక్కడ అంటున్నాడు, నీవు ఆయనకు అప్పగించు, నువ్వు ఆయన నమ్ముకో అని చెప్తూ ఇక్కడ కొన్ని మాటలు, అద్భుతమైన మాటలు పలికాడు. అదేమిటయ్యా అంటే, నాయన నీ హృదయ వాంఛను తీర్చును అనే మాట 4వ చరణంలో కనిపిస్తుంది. 5వ చరణంలో ఆయన నీ కార్యము నెరవేర్చును అన్నాడు. ఎంతమందికి హృదయ వాంఛలు ఉన్నాయి ఈరోజు, ఈ రాత్రి? మీ అందరికీ హృదయంలో కోరికలు లేవా? బోళ్ళని కోరికలు ఉండుంటాయి కదా. చాంతాడంత లిస్ట్ ఉంటుంటుంది మీకు అందరికీ. ఎన్ని ఆశలో కొత్త సంవత్సరంలోకి వచ్చేసరికి ఈ సంవత్సరానికి ఎన్ని కోరికలతో వచ్చారో లోపలికి కదా. ఈ సంవత్సరం ఇదైపోవాలి, అదైపోవాలి, ఇది జరగాలి, అది జరగాలి, ఎన్నెన్నో ఉన్నాయి నిర్ణయాలు. నేనంటున్నా దేవుని పిల్లలారా, చాలాసార్లు మనం పకడ్బందీగా ప్లాన్లు వేసుకుంటాం, పటిష్టవంతంగా మనం ఏదేదో వ్యూహరచనలు చేసుకుంటాం, అవన్నీ బెడిసి కొడతాయి. కానీ దేవుని అందరి నమ్మిక నీవు అడిగేదానికంటే, ఊహించేదానికంటే అధికమైన మేలులతో నీ జీవితాన్ని నింపుతుంది. దేవునికి స్తోత్రం. నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో దానికంటే ఉత్తమమైన ఫలితాలు దేవుడు నీకు ఇస్తాడు. ఈ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన నీ హృదయ వాంఛలను తీరుస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన నీ కార్యములను ఆయన నెరవేరుస్తాడు. దేవునికి స్తోత్రం. నువ్వు కాదట చేసేది, ఎవరు చేస్తారు? నీవు చేయాల్సిన పనులు చేతగాక తిప్పలు పడుతున్నావు. నువ్వు ఎంత తిప్పలు పడినా అవ్వట్లేదండి, అవ్వట్లేదండి, అవ్వట్లేదండి అని అంటావు కదా. చాలా చెయ్యాలనుకున్నవి అవ్వడం లేదు ఇవాళ. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఆయన నీ కార్యాలు నెరవేరుస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు మీ ముందు పెట్టడానికి గల కారణం ఏమిటంటే, ఈ రాత్రి వేళ దేవుడు మీ హృదయ వాంఛలను తీర్చునుగాక. మీ మంచి వాంఛ, మీ యొక్క మంచి కోరిక ఏదైతే ఉందో ఆయన తీర్చునుగాక, ఆయన నీ కార్యములను ఆయన నెరవేర్చునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రెండు కూడా మరొకసారి ఆలోచించుదాం. ఆయన నీ వాంఛలు తీర్చాలి అంటే, నీ కార్యాలు నెరవేర్చాలంటే, మరలా నేను మీకు చెప్తున్నాను, మళ్ళీ మొదటికి వచ్చి నీకేం కావాలి? దేవుని యందు నమ్మిక కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏం కావాలి? దేవుని యందు నమ్మిక కావాలి. ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అని ఉంటుంది బైబిల్ గ్రంథంలో. ఆయన నమ్మదగిన దేవుడు అని ఉంది బైబిల్ గ్రంథంలో. ఆయనను నమ్మితే, ఆయన నమ్మిన వాడు ఎప్పుడు చెడిపోయిన దాఖలాలు ఎక్కడా లేవు. దేవునికి స్తోత్రం. చెడిపోయిన వాడు సైతము బాగుపడ్డాడు ఆయన ద్వారా. పాడైపోయిన జీవితాలు మెరుగుపరచబడ్డాయి. అపవిత్రమైన జీవితాలు పవిత్రంగా మార్చబడ్డాయి. అలజడితో ఆందోళనతో ఉన్న బ్రతుకులు అద్భుతమైనటువంటి ఆనందానుభూతితో నింపివేయబడ్డాయి. దేవునికి స్తోత్రం. బైబిల్ గ్రంథంలో మీలో చాలామందికి తెలిసిన కొన్ని వృత్తాంతాలు ఉన్నాయి. బైబిల్లో జక్కయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ధనవంతుడు అని అతని గురించి వ్రాయబడింది. He was very rich man. చాలా ఐశ్వర్యం ఉంది, కానీ నెమ్మది లేదు. బైబిల్ బోధిస్తుంది, ధనవంతునికి తనకున్నటువంటి ఐశ్వర్యము వలన అతనికి నిద్ర కూడా పట్టదు అన్నాడు. డబ్బున్న వాళ్ళందరూ హాయిగా నిద్రపోతారని మీరు అనుకుంటున్నారేమో. ఇంకొక మాటలో చెప్పాలో తెలుసా, ఈ కాలనీలన్నీ లేనప్పుడు, పాకల్లో మీరు ఉన్నప్పుడు హాయిగా నిద్రపోయారు. ఈ బిల్డింగ్లు కట్టుకున్న తర్వాత నిద్రపోయిందండి దూరం. ఇంతకంటే పెద్ద బిల్డింగ్లు ఇంకా పెద్ద పెద్ద సిటీలో కట్టుకున్నారు. వాళ్ళకు మీకున్న నిద్ర కూడా అడిగలేదు. The people are losing their rest. ప్రజలు తమ విశ్రాంతిని పోగొట్టుకుంటున్నారు ఈరోజు. విశ్రాంతి అనేది భవనాల్లో లేదు, విశ్రాంతి అనేది మన మంచాల మీద లేదు, మన కంచాల్లో లేదు. విశ్రాంతి అనేది దేవుని మీద మీకు నమ్మిక మీద ఆధారపడి ఉంటుంది. దేవునికి స్తోత్రం. విశ్వాసము మీకు విశ్రాంతినిస్తుంది, విశ్వాసము మీకు విజయాన్ని ఇస్తుంది, విశ్వాసము మీకు బలాన్ని ఇస్తుంది, విశ్వాసం మీకు స్వస్థత ఇస్తుంది, విశ్వాసం మీ జీవితాన్ని క్రమపరుస్తుంది, విశ్వాసము నిన్ను నీతిమంతునిగా చేస్తుంది, విశ్వాసము నిన్ను పవిత్రునిగా మారుస్తుంది, విశ్వాసము నీలో ఉన్న దయ్యపు స్వభావాన్ని తీసివేసి దైవ స్వభావాన్ని కలగజేస్తుంది, నీలో ఉన్న చెడు లక్షణాలను తొలగించి వేసి నిన్ను మంచివానిగా మారుస్తుంది. దేవుని అందరి నమ్మిక నీలో పగను ద్వేషాన్ని తొలగించి వేసి నీ జీవితంలో పరోపకార బుద్ధిని నేర్పిస్తుంది.
ప్రేమించడం ఒక్కటే చేత అవుతుంది దేవుని యందు విశ్వాసం ఉంచిన వానికి. అందుచేత మీ విశ్వాసం పరిపూర్ణంగా దేవుని మీద ఉండాలి. తద్వారా మీ జీవితాలు, మీ కుటుంబాలు, సమాజం చాలా అద్భుతంగా మార్పు చెందాలి అని నేను కోరుతున్నాను.